అందరికీ నమస్కారం. R S trendy collections కు స్వాగతం. మేము సరూర్నగర్లో ఉన్నాము. మమ్మల్ని తప్పకుండా సందర్శించండి. లేటెస్ట్ మెన్స్ వేర్ ట్రెండ్స్ కోసం చూస్తున్నారా? మా దగ్గర అద్భుతమైన భారీ కలెక్షన్ ఉంది. షర్ట్స్, టీ షర్ట్స్ మీకు కావాల్సినవన్నీ ఇక్కడ దొరుకుతాయి. మరియు ఊహించండి, ప్రతి ఆదివారం మా దగ్గర స్పెషల్, మీరు నమ్మలేని అద్భుతమైన ఆఫర్లు ఉన్నాయి. మూడు ప్రీమియం క్వాలిటీ షర్ట్స్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పొందండి. అవును, మూడు షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే. మరియు అది మాత్రమే కాదు, మీరు రెండు బ్రాండెడ్ షర్ట్స్ కేవలం ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలకే పొందవచ్చు. అంతేకాకుండా రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకు ఒక టీషర్ట్ కొంటే మరొకటి ఉచితంగా పొందండి. రెండు వందల నలభై తొమ్మిది కే buy one get one T shirt offer. ఈ అద్భుతమైన ఆఫర్లను మిస్ అవ్వకండి. ఈ ఆదివారం ఆర్ఎస్ ట్రెండీ కలెక్షన్స్ను సందర్శించండి. అక్కడ కలుద్దాం.